మేడిపల్లి పోలీస్ స్టేషన్ ముందు హైదరాబాద్ కమిషనరేట్ కానిస్టేబుల్ నాగమణి ఆందోళన తన భర్త వరుణ్పై ల్యాండ్ తగాదా విషయంలో తప్పుడు ఎంఎస్సి సర్టిఫికేట్ సృష్టించి రిమాండ్కు తరలించే ప్రయత్నం చేస్తున్న మేడిపల్లి ఎస్ఐ శివకుమార్ ఎస్ఐ శివకుమార్పై గతంలో సిపికి డిసిపికి కంప్లైంట్ చేయడంతో తమపై కక్ష సాధింపు చర్యలు తీసుకుంటున్న ఎస్ఐ శివకుమార్ నా వద్ద వీడియో ఆధారాలు ఉన్నాయి మా పిటిషన్ను ఎలాంటి పరిశీలించకుండా మాపై తప్పుడు కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించే ప్రయత్నం ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న తనకే న్యాయం జరగకపోతే సామాన్య ప్రజలకు ఎలా న్యాయం చేస్తారు అని నాగమణి ఆవేదన ఎస్ఐ శివకుమార్ చేసిన అవినీతి తీసుకున్న లంచాలపై తన వద్ద ఆధారాలు ఉన్నాయని తెలిపిన కానిస్టేబుల్ నాగమణి అధికారులు సమగ్ర విచారణ జరిపి మాకు న్యాయం చేయాలని విజ్ఞాప్తి కక్ష కట్టి ఎస్ఐ శివకుమార్ చేస్తున్న రిమాండ్ ఇది ఇది కానీ అన్యాయం జరిగిందంటే నాకు అన్యాయం జరిగితే ఏ కామన్ పీపుల్ కు న్యాయం జరగదు ఇది ఎస్ఎస్ ఇప్పుడు మాట్లాడారు సార్ మొన్న సైదులు సార్ ఆయన ఒక ఆయన వచ్చినారు ఇప్పుడు ఇంకొక సార్ వచ్చినారు ఆయన కూడా ఈ కేసు నేను గత ఎనిమిది నెలల జూలై నుంచి నేను ఇప్పుడు పిఎస్ చుట్టూ తిరగడం జరిగింది నా ఇల్లు కబ్జా జరిగింది సార్ హోజరీ జరిగింది అని తిరుగుతూనే ఉన్నారు వాళ్లకు అక్యూజ్లకు శివకుమార్ డబ్బులు తిని వాళ్ళకు ఫేవర్ చేస్తున్నారు వాళ్ళకి యాంటిసిపేట బెయిల్ ఇప్పించిన స్టే ఆర్డర్ తీసిన అది అలాగే పక్కన పెట్టిన ఫైల్ ఇప్పటివరకు ఏం జరిగింది ఏ ఇటువంటి ఇన్ఫర్మేషన్ మాకు చెప్పడు మాత్రం ఎఫ్ఐఆర్ చేసినారు ఎందుకు ఏం ఎక్కడ ఏం జరిగింది నేను క్లియర్గా చెప్పిన సీసీ ఫుటేజ్ ఉందని తీసుకోవడం ఆయన పరిశీలించడం జరిగింది ఇప్పుడు ఆ సీసీ ఫుటేజ్ ఎక్కడ ఉంది నేను అది అడిగిన తర్వాత కూడా వీడియోలో వీడియోలను ఇష్టం వచ్చిన చేసుకోని మాట్లాడడం జరిగింది ఎస్ఏ శివకుమార్ గారు ఆ రోజు థర్డ్ తారీఖు మా అమ్మగారు వచ్చి పిఎస్కి వచ్చినారు అన్నారు కదా తీయండి ఆ వీడియో తీయండి నా దగ్గర కూడా సీసీ ఫోర్ కెమెరా సీసీ ఫుటేజ్ ఉంది నేను కూడా తీస్తాను ఇప్పుడు అన్యాయంగా నేను నా హస్బెండ్ కట్టెలు తీసుకొని కొట్టినామని చెప్పేసి ఫేక్ ఎమ్మెల్సీ సర్టిఫికేట్ పెట్టి మమ్మల్ని రిమాండ్ చేయాలని చూస్తున్నారు ఇది కేవలం ఎస్ఐ శివకుమార్ దౌర్జన్యం కక్ష పాత కక్ష అంటే మమ్మల్ని ఇప్పటివరకు పిలిచి మాట్లాడలేదు సార్ ఆ రోజు ఎఫ్ఐఆర్ కంటెంట్ లో మీ అమ్మగారు మీరు కొట్టారా మీ అమ్మగారేనా మీరు కూతురేనా మీరు అల్లుడేనా ఒక్క మాట ఇప్పవల ఎస్ఐ శివకుమార్ నాతో మాట్లాడలేదు ఏకపక్షంగా లాస్ట్ టైం కూడా ఏకపక్షమే పోయింది అక్కడ అక్యూజ్ వాడు ఇక్కడ అక్యూజ్ నేను ఇక్కడ కూడా ఏం మినిమం ఎంక్వైరీ ప్రిలిమినరీ ఎంక్వైరీ అంటారు సార్ అది కూడా జరగలేదు ఎవరు ట్రైనింగ్ ఇచ్చినారు ఆయన చదువుకోలేదా మినిమం నేను ఒక డబ్బులు పీసీని నాకున్న నాలెడ్జ్ ఆయనకు లేదా సరే ఎంక్వైరీ చేసినావు ఏ పేసెస్ మీనా ఆయననే కొట్టినా నేను కొట్టినా ఇతరని కొట్టినప్పుడు ఆయనను మాత్రం మెడికల్ ఎగ్జామినేషన్కి ఎట్లా పంపించినావు నన్ను కూడా పంపించాలి కదా ఏం జరిగింది ఇదంతా అన్యాయంగా నడుస్తుంది పోలీస్ స్టేషన్లో మొత్తం సార్ ఇంతకుముందు నేను డీసీపీకి ఏసీపీకి సిపి వరకు కంప్లైంట్ చేయడం జరిగింది అది సిపి వరకు వెళ్ళిందో లేదో నాకు తెలియదు మేము చాలాసార్లు సిపి ఆఫీస్కి వెళ్ళి కలవాలని ట్రై చేసినాము మమ్మల్ని కలవనియలేదు గోవర్ధన్ గిరి సిఐ సార్ మమ్మల్ని సిపి ఆఫీస్లో కింద కూర్చొని మాట్లాడుతుంటే కూడా మమ్మల్ని ఎందుకు పిలిపించేసినాడు మమ్మల్ని సీఈపిని కూడా కలవనివ్వట్లేదు మరి నేను యూనిఫామ్ వేసుకున్నాను ఆ పరిస్థితి ఎట్లా ఉంటే కామన్ పీపుల్ పరిస్థితి ఎట్లా ఉంది నేను ఇది ఈ కనీసం మీ ద్వారా పోతే నేను ప్రతిదీ క్లియర్ గా ఎవిడెన్స్ ఆయన పెద్ద దొంగ అని చెప్పడానికి అవినీతి పరువు అని చెప్పడానికి నా దగ్గర ఆధారాలు ఉన్నాయి గతంలో ఈయన గురించి ఎస్ఎస్ శివకుమార్ గురించి కంప్లైంట్ చేయడం జరిగింది ఎవరు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు నేను హ్యూమన్ రైట్స్ కమిషన్లో కూడా ఈయన మీద కంప్లైంట్ పెట్టడం జరిగింది ఇదే విషయంలో నేను ఈరోజు కూడా హ్యూమన్ రైట్స్ కమిషన్ వరకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను ఇది టోటల్గా కబ్జాబ్బు కేసులో చేసి లోవాలేద డబ్బులు తిని లంచం తిని మమ్మల్ని హరాజ్ చేస్తూ ఈ పిటిషన్ ద్వారా ఈ ఎఫ్ఐఆర్ ద్వారా మా మీద రివెన్ తీసుకోవాలని ఎస్ఐ శివకుమార్ చేస్తున్న పథకం ఇది టోటల్ సార్ ఇప్పుడు కూడా ఏంటంటే ఈ మీడియా ద్వారా సిపి గారు డీసీపీ మేడం కలవండి మాట్లాడండి మమ్మల్ని అడగండి ఏం జరిగిందో నిజం తెలుసుకోండి రిమాండ్ చేయండి